వైశాలి లాంటి హర్రర్ థ్రిల్లర్ తర్వాత హీరో ఆది పినిశెట్టి మరోసారి దర్శకుడు అరివలగన్తో జతకట్టారు. సక్సెస్ఫుల్ కాంబోగా పేరున్న వీరి నుంచి తాజాగా వచ్చిన మూవీ శబ్దం. టైటిల్కు తగ్గట్టు దీంట్లో సౌండ్ని హర్రర్ ఎలిమెంట్గా చూపించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విడుదలైంది ఈ సినిమా. మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా ఏడు రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. అప్పట్లో వైశాలి సినిమాతో మంచి రిజల్ట్ను సొంతం చేసుకున్న ఆది పినిశెట్టి మళ్ళీ అదే కాంబోలో చేసిన లేటెస్ట్ మూవీ శబ్దం ఆడియన్స్ ముందుకు రీసెంట్గా రిలీజ్ అవ్వగా ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది తెలుగు రాష్ట్రాల్లో, తమిళనాడులో. బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఎనభై లక్షల మేర కలెక్షన్స్ అందుకుంది తొలి రోజు. రెండో రోజు డెబ్బై ఐదు లక్షలు, అలాగే తమిళ్లో రెండున్నర కోట్లు తీసుకువచ్చింది. మూడో రోజు యాభై లక్షలు, నాలుగో రోజు నలభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఐదో రోజు నలభై రెండు లక్షలు, ఆరో రోజు ముప్పై లక్షలు, ఏడో రోజు ఇరవై ఆరు లక్షల మేర కలెక్షన్స్ రానున్నాయి. తెలుగులో ఈ సినిమా మూడు కోట్ల రేంజ్ కలెక్షన్స్ దాటాయి. స్టోరీ వైజ్ చూస్తే మున్నార్లోని ఒక వైద్య కళాశాల, అందులో ఒకరి తర్వాత ఒకరు కొందరు విద్యార్థులు అనుమానాస్పద స్థితిలో మరణిస్తారు. ఇది పోలీసులు మీడియా వరకు వెళ్తే కాలేజీ ప్రతిష్ట దెబ్బతింటుందని భావించిన యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఓ గోస్ట్ ఇన్వెస్టిగేటర్తో కాలేజీ మొత్తం పరిశోధన జరిపించి దెయ్యాలు ఆత్మలు లేవని నిరూపించాలనుకుంటుంది. దీనికోసం పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ వ్యూమా వైద్యలింగం ఆది పినిశెట్టిని రంగంలోకి దించుతుంది. తను మనుషులకు వినిపించని శబ్దాల్ని తన దగ్గర ఉన్న సాంకేతిక పరికరాలతో వింటూ ఆత్మలతో మాట్లాడి ఆ కేసుల్ని పరిష్కరిస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే అతనికి ఆ కాలేజీలో పనిచేసే లెక్చరర్ అవంతిక లక్ష్మీమేనన్పై అనుమానం మొదలవుతుంది. ఆ కాలేజీలోని సెంట్రల్ లైబ్రరీలో అవంతికపై ఓ ప్రయోగానికి సిద్ధపడగా అక్కడ నలభై రెండు ఆత్మలు ఉన్నట్టు అతను కనిపెడతాడు. మరి ఆత్మలుగా మారిన నలభై రెండు మంది ఎవరు? వాళ్లకు కాలేజీలో జరుగుతున్న చావులకు అవంతికకు ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆ లైబ్రరీలో ఒకప్పుడు ఏం జరిగింది? ఈ కథకు ఆ కాలేజీ మాజీ చైర్మన్ డాక్టర్ డయానా సిమ్రన్కు ఉన్న లింక్ ఏంటి? నాన్సీ డేనియల్ లైలా పాత్రకున్న ప్రాధాన్యత ఏంటి అనేది మిగతా కథ. హర్రర్ సినిమాలన్నీ ఒకే ఫార్మేట్లో సాగుతాయి. భయపెట్టే దెయ్యాలు, వాటికి ఒక ఎమోషన్ నేపథ్యం ఉండడం, చివరికి వారి చావులకు కారణమైన వారికి శిక్ష వేయడం, అన్నీ ఇదే ఫార్ములాలో ఉంటాయి. అయితే కథనం ఎంత గ్రిప్పింగ్గా ప్రేక్షకుని అందులో లీనం చేసేలా దర్శకుడు తీశాడనేది మెయిన్ హైలైట్ అవుతుంది. శబ్దం కూడా అలాంటిదే, కానీ కథనం చాలా డిఫరెంట్గా ఉంది. దర్శకుడు అరివలగన్ రొటీన్ కాకుండా కొత్తగా ట్రై చేశారు. ప్రతిదీ సైంటిఫిక్ మెథడ్తో చెప్పారు. ఇక స్క్రీన్ ప్లే చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకువచ్చారు. ఒక్కో ట్విస్ట్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఇదే చాలామందికి నచ్చింది. ఇక ఈ సినిమా తెలుగులో ఆక్యుపెన్సీ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు శాతం కనిపిస్తోంది.